నమస్తే అండి, SRI SAI DEVELOPERS అండి, మీ శ్రీనివాస్ని. ఈరోజు మనకి Vijayawada లో layout కలిగినటువంటి ఓల్డ్ వెంచర్లో ఒక రీసేల్ ప్లాట్ని తక్కువ రేటుకు వచ్చింది. ఈ తక్కువ రేటుకు వచ్చిన రీసేల్ ప్లాట్ గురించి మీకు పూర్తి వివరాలు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంతింటి కల నెరవేర్చుకోండి. ఇక్కడ మనకి Vijayawada సిటీలో అంబాపురం పంచాయతీలో సింగనగర్ దగ్గర పైపుల రోడ్డు దగ్గరలో ఉన్నటువంటి అంబాపురం పంచాయతీలో మనకి ఒక layout కలిగినటువంటి ఓల్డ్ వెంచర్లో రెండు వందల ఎనిమిది చదరపు గజాలు అనేటువంటి ఒక ప్లాట్ మీ ముందుకి తీసుకొచ్చామండి. ఇక్కడ మనకి ముప్పై ఐదు యాభై మూడు కొలతలతోటి రీసేల్ ప్లాట్ అండి ఇది. ఇక్కడ దీనికి పక్కనే ఇళ్ళు ఉన్నాయి. ఈ సైట్లో పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టి ఇళ్ళు ఉన్నాయి. ఈ యొక్క వెంచర్లో నలభై అడుగులు తారు రోడ్లు ఉన్నాయి. అలాగే మనకి కరెంట్ ఉంది, డ్రైనేజీ ఉండి, చుట్టూ UDA కాలనీ, అలాగే అంబాపురం పంచాయతీ పైపుల రోడ్డు సెంటర్కి అతి దగ్గరగా ఉన్నటువంటి UDA layout కలిగినటువంటి ఈ యొక్క రెండు వందల ఎనిమిది గజాలు మనకి సేల్కి వచ్చిందండి. ఇక్కడ మనకి నలభై అడుగుల వెడల్పు గల రోడ్డుతోటి పడమర ఫేస్తో ఉన్నటువంటి ఈ రెండు వందల ఎనిమిది గజాల ప్లాటు అప్రూవల్ layout అండి. loan వస్తుంది, loan అవైలబిలిటీ ఉంది. పక్కనే ఇళ్ళు ఉన్నాయి, చుట్టూ కాంపౌండ్ వాల్ ఉండి, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ ఉండి, కరెంట్ ఉండి, నలభై అడుగులు తారు రోడ్లు ఉండి, మనకి అన్ని సౌకర్యాలు ఉన్నటువంటి సిటీ మధ్యలో ఉన్నటువంటి అంబాపురం UDA కాలనీ మధ్యలో ఉన్నటువంటి ఈ యొక్క వెంచర్లో మనకి రెండు వందల ఎనిమిది గజాల బిట్టు మనకి సే సేల్కి వచ్చిందండి. ఇక్కడ మనకి గజం వచ్చి ఇరవై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. నెగోషియబుల్ ఉందండి, మాట్లాడుకోవచ్చు. అలాగే ఈ offer వారం రోజులు మాత్రమేనండి. ఈ వారం రోజులు ఎవరు వస్తే వాళ్ళకి మాట్లాడుకుని తగ్గించుకుని తీసుకునే అవకాశం ఉందండి. ఇది తొందరపడ త్వరపడండి. ఇది రీసేల్ ప్లాటు, ఇది తక్కువ రేట్లో ఉన్న ప్లాటు. పక్కనే మనకి ఇళ్ళు ఉన్నాయి, రెడీగా ఇప్పుడు ఇల్లు కట్టుకోవచ్చు, loan పెట్టుకోవచ్చు. తప్పనిసరిగా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోండి. ఇది offer అండి, ఈ వారం రోజులు మాత్రమే ఉంటుంది. ఈ రోజు నుండి వారం రోజులు మాత్రమే ఉంటుంది. ఒకసారి విజిట్ చేయండి. మరిన్ని వివరాల కొరకు కాల్ చేయండి. Thank you అండి, thank you very much. ఈ యొక్క అవకాశాన్ని, ఆఫర్ని వినియోగించుకోండి. ఇళ్ల మధ్యలో కరెంట్ ఉండి, అన్ని సౌకర్యాలు ఉండి, పక్కనే ఇల్లుండి, loan వచ్చే అవకాశం ఉన్నటువంటి ఈ సైట్ని చేజార్చుకోమోకండి. అలాగే దీనికి వెస్ట్ బైపాస్ అనేటువంటి, అంటే ఎన్హెచ్ ఫైవ్ వెస్ట్ బైపాస్ కూడా దీనికి దగ్గరలో ఉంటుందండి. అలాగే ఇన్నర్ రింగ్ రోడ్డు అయినటువంటి వంద అడుగుల రోడ్డు భవానీపురం నుంచి రామవరప్పాడు వెళ్ళే రోడ్డు కూడా దగ్గరగానే ఉంటుందండి.
అలాగే UDA కాలనీ దగ్గరగా ఉంటుంది. అంబాపురం సెంటర్లో ఉన్నటువంటి ఈ యొక్క వెంచర్ని తప్పనిసరిగా వినియోగించుకోండి. Thank you అండి, thank you very much. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. ఈ రేట్లో మళ్ళీ మళ్ళీ మనకు layout ప్లాట్లు దొరకవు, వచ్చిన అవకాశాన్ని వినియోగించుకోండి. Thank you అండి, thank you very much.